ముడత ఫుల్ క్లీన్ అయింది అన్న.
ఓకే.
చెట్టుకి దగ్గర దగ్గర కొమ్ములు మరియు కాపులు కాయలు బాగా వచ్చాయన్న ఇవి.
ఈ పైన వచ్చే కాపు మొత్తం ఈ వీటి వల్లేనా?
ఒకసారి
అవునన్న, ఇటీవలే అన్న.
దగ్గర దగ్గర వచ్చిందా కాపు?
దగ్గర దగ్గర
దగ్గర దగ్గర వచ్చింది. ఏమేం బాగాలేదు, ఊరికే ఎరిపి వేరే విత్తనం వేయాలని అనుకున్నాం అన్న మీరు.
ఓకే, తీసేసి.
అవునన్న.
అంటే గ్రోత్ లేకుండా ముడత అనేది ఎక్కువ ఉండేనా?
ఏం లేదన్న, ఫుల్ ఉంది అన్న ముడత.
ముడత ఎక్కువ ఉండేది, గ్రోత్ లేకుండా ఉండేది,
ఎక్కువ ఉండేది, గ్రోత్ లేదు, పిందె లేదు, కాయ లేదు, ఏం లేదన్న, ఏం
ఏం లేకుండా ఉండేది. ఒకసారి మనకు కాపు కానీ దగ్గర దగ్గర
దగ్గర దగ్గర ఉంది చూడు. అన్న అన్న
దగ్గర దగ్గర ఫ్లవరింగ్ అన్న.
మనకు వచ్చిన పూత కూడా వెంటనే కాపుగా సెట్ అవుతా ఉంది.
వందిస్తాను అయితే అయితే
ఈ కాపు ఫ్లవరింగ్ ఈ రెండు మందులతోనేనా?
అవునన్న, అవునన్న, ఈ రెండు మందులకేనా.
ఈ రెండు. నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే అన్న. నన్ను హుసేన్ బాషా,
హుస్సేన్ బాష్. గట్టిగా మాట్లాడండి. ఏ ఊరు మీది?
నాడంగా,
మీరు ఎన్ని ఎకరాలు మిరప వేసింది ఇది?
ఎకరన్నర అన్న.
ఎకరన్నర. ఏ వెరైటీ ఇది?
కడ్డీ బ్యాడిగి అన్న ఇది.
కడ్డీ బ్యాడిగనా? అయితే మీరు రీసెంట్గా మీ మిరప చేనులో ఏ మందులు స్ప్రే చేశారన్నా?
రీసెంట్గా లాడియా జెనెటిక్ మరియు స్పెక్టర్ గరుడ కంపెనీ పోలీస్ చేశాను.
Police spray. First ముందు ఏమేమి సమస్య ఉండేది మీ పొలంలో?
ఏం బాగాలేదన్న చెట్టు, ఏమేం బాగాలేదు, ఊరికే ఎరిపి వేరే విత్తనం వేయాలని అనుకున్నాం మనం మీరు.
ఓకే, తీసేసి.
అవునన్న.
అంటే గ్రోత్ లేకుండా ముడత అనేది ఎక్కువ ఉండేనా?
ఏం లేదన్న, ఫుల్ ఉంది అన్న ముడత.
ముడత ఎక్కువ ఉండేది, గ్రోత్ లేకుండా ఉండేది,
ఎక్కువ ఉండేది, గ్రోత్ లేదు, పిందె లేదు, కాయ లేదు, ఏం లేదన్న, ఏం లేదు.
ఏం లేకుండా ఉండేది. ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపించింది?
8 రోజులకి అన్న పక్కా రిజల్ట్ కనిపించింది అన్న.
8 రోజులకి.
అవునన్న.
ఏమేమి రిజల్ట్ చూశారు అప్పుడు మీరు?
అన్న ముడత ఫుల్ క్లీన్ అయింది అన్న.
ఓకే.
చెట్టుకి దగ్గర దగ్గర కొమ్ములు మరియు కాపులు కాయలు బాగా వచ్చాయన్న ఇవి.
ఈ పైన వచ్చే కాపు మొత్తం ఈ వీటి వల్లేనా?
ఒకసారి
అవునన్న, ఇటీవలే అన్న.
దగ్గర దగ్గర వచ్చిందా కాపు?
దగ్గర దగ్గర
దగ్గర దగ్గర వచ్చింది అన్న.
ఓకే. స్పెక్టర్ ఇంకేమేమి స్ప్రే చేశారు దాంట్లో?
గరుడ కంపెనీ పోలీస్ చేసామన్న.
పోలీస్ వేశారు.
అవునన్న, చాలా బాగుంది అన్న, ఇది బాగుంది అన్న.
అయితే అది కూడా బాగుందా? ఈ రెండు మందులు 2 వారాల్లో స్ప్రే చేశారా?
అవునవునన్న, వారం వారం అన్న.
వారం వారం వ్యవధిలో ఈ రెండు మందులు స్ప్రే చేయడం వల్ల ముడత క్లీన్ అయిపోయి కాపు అనేది ఇంత ఎక్సలెంట్గా వచ్చిందా?
అవునవునన్న.
ఈ కాపు బాగా రావడానికి, గ్రోత్ బాగా రావడానికి ఇవే మందులే కారణమేనా? వేరే మందులు ఏమైనా చేశారా?
ఇవే మందులు కారమన్నా, వేరే మందులు లేదన్న.
వేరే మందులు లేదు.
లేదు లేదన్న.
అయితే మీరు తోటి రైతులకి ఈ మందులు చెప్పారా మళ్ళీ?
చెప్పానన్న, ఒక 50 రైతులకి చెప్పాను, అట్లాగే పంపించానన్న. ఆదోనిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఎమ్ను టర్నింగ్ అంగడికి పంపించానన్న.
పంపించారు.
అవునన్న,
ఈ మందులు మీరు ఎక్కడ లక్ష్మీ వెంకటేశ్వరలో తీసుకున్నారా?
అవునన్న,
ఎమ్మిగనూరు టర్నింగ్ దగ్గర అండి, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ అయ్యప్ప డీలర్ వచ్చేసి అక్కడ అవైలబిలిటీ అయితే ఉంటాయి.
అవునన్న, అవునన్న, బాగున్నాయన్న.
అక్కడైనా మీరు తీసుకున్నది. రిజల్ట్స్ అయితే బాగున్నాయిగా.
కానీ
తోటి రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చుగా?
అందరూ వాడుకోవచ్చు అన్న, రైతులు అందరూ వాడుకోవచ్చు మిరప పంటలు.
వాడుకోవచ్చా? ఓకే ఓకే.
ఫ్లవర్ ఒకసారి అన్న, ఒకసారి ఫ్లవర్ ఒకసారి నాకు
మనకి చూడండి
ఫ్లవరింగ్ చూసాను,
ఒకసారి చూడుగా దగ్గర దగ్గర ఉంది చూడు.
ఒకసారి, మనకు కాపు కానీ దగ్గర దగ్గర మనకు
అన్న అన్న వందిస్తాను అయితే
దగ్గర దగ్గర ఫ్లవరింగ్ అన్న.
వచ్చిన పూత కూడా వెంటనే కాపుగా సెట్ అవుతా ఉంది.
అయితే అయితే
ఈ కాపు ఫ్లవరింగ్ ఈ రెండు మందులతోనేనా?
అవునన్న, అవునన్న, ఈ రెండు మందులకేనా.
ఈ రెండు మందులతోనే కదా, మధ్యలో ఏం స్ప్రే చేయలేదుగా?
అవునన్న, లేదు లేదన్న.
మళ్ళీ గ్రోత్ కూడా న్యాచురల్గానే వచ్చింది కదా, దగ్గర దగ్గర వచ్చినాయండి.
అవునన్న, ఈడ చూడండి అన్నగా, మీరే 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 వచ్చి చూడండి అన్న, కాపు ఎట్లుంది, కాయ కూడా చూడండి అన్నగా, ఇంకా చూడండి అన్న, మీరే చూడండి అన్న.
అవును, కాపు బాగుంది. అదేవిధంగా మనకు కాయలు కూడా బాగా సెట్ అయినాయి. కాపు కూడా దగ్గర దగ్గర వస్తుంది, గనుపులు కూడా దగ్గర దగ్గర వస్తున్నాయి.
అవునన్న,
ముడత మొత్తం క్లియర్ అయ్యి కాపు అనేది ఎక్సలెంట్గా వచ్చింది అంటారు.
అవునన్న,
ఓకే, ఎవరైనా రైతులు వాడుకోవచ్చు కదా మళ్ళీ మందులు?
ఖచ్చితంగా వాడుకోవచ్చు అన్న.
ఓకేనా, ఓకేనా, thank you.